క్వశ్చన్ చూడండి అమ్మా. Read the following information carefully and answer the questions given below it. Right, information మంచిగా చదివి ఆవిడ ఇచ్చిన 5 క్వశ్చన్స్కి సమాధానం రాబట్టండి అని చెప్పడం జరిగిందనమాట. రైట్, ఒకసారి చూడండి. 4 ప్లేయర్స్ ఎవరెవరమ్మా? ABCD, ఇక్కడ నలుగురు ఆటగాళ్ళు అయితే ఉన్నారనమాట. Are holding 4 cards each అనమాట. Each of them has an ace, king, queen, jack. All of them have all the suits అనమాట. ఏంటంటే స్పేడ్, హార్ట్, అదేవిధంగా క్లబ్, డైమండ్స్ ఈ విధంగా కలిగి ఉన్నారనమాట. రైట్, మరి ఈ యొక్క ప్రాబ్లం ఏ విధంగా చేయాలని చూద్దాం. ముందు ఆటగాళ్ళ పేర్లని ఇక్కడ రాసుకుందాం అనమాట. రైట్, ఆటగాళ్ళు ఎవరెవరంటే ఏ ఒకరు, బి, సిడి అని ఆటగాళ్ళ పేర్లని నీట్గా రాసుకుందాం. రైట్, ముందు ఏంటమ్మ కలిగి ఉన్నారు? హ్యాజ్ ఏస్ అన్నాడు కదమ్మా, కాబట్టి ఏస్ని ఇక్కడ రాసుకుందాం. నెక్స్ట్ ఏమన్నాడమ్మా? కింగ్ అన్నాడు కదా. నెక్స్ట్ ఏంటంటే కింగ్ని ఈ విధంగా రాసుకుందాం. కింగ్ తర్వాత నెక్స్ట్ ఏమి ఇచ్చాడమ్మా? క్వీన్ కదమ్మా. ఈ విధంగా క్వీన్ని ఈ విధంగా రాసుకుందాం. నెక్స్ట్ ఏమి ఇచ్చాడు చూడండి, జాక్ కాబట్టి ఈ విధంగా రాసుకుందాం. రైట్, ఇలాగా మనకు రాసుకునే విధానం రావాలి. ఇలా రాసుకునే విధానం వచ్చినాక ఏంటంటే ఒక్కొక్క పాయింట్ మనం ఫిలప్ చేయాలి. వాడేమన్నాడంటే all of them have all the suits అన్నాడు కదమ్మా. ఇక్కడ ఏం చెప్పాడు? స్పేడ్ అని, హార్ట్ అని, క్లబ్స్ అని, డైమండ్స్ అని అన్నాడు కదా. కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ఏ విధంగా ఫిలప్ చేయాలని చూద్దాం. ఓకేనా? Right, A has ace of spade అన్నాడు కదమ్మా. రైట్, మరి ఏ అనేవాడు ఏస్లో ఏమన్నాడమ్మా? స్పేడ్ అన్నాడు కాబట్టి ఈ విధంగా స్పేడ్ అని రాయాలి. ఓకేనా, అర్థమైందా లేదా? రైట్, నెక్స్ట్ వన్ ఏమన్నాడు చూడండి. ఏ అనేవాడు క్వీన్లో డైమండ్ అన్నాడు కదమ్మా. ఏ అనేవాడు ఇక్కడ ఉన్నాడు. మరి క్వీన్లో డైమండ్ అనేటప్పుడు ఈ విధంగా డైమండ్ అని రాసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. అర్థమైంది కదా? వన్స్ అగైన్ చూడండి అమ్మా, ఇక్కడ ABCD అనే వ్యక్తుల్ని మనం ఈ విధంగా రాసుకోవడం జరిగింది. ఓకేనా? రైట్, నెక్స్ట్ వన్ వాళ్ళు కలిగి ఉన్నవి ఇక్కడ ఏంటంటే రాసుకోవడం జరిగింది. ఏస్, కింగ్, క్వీన్, అదేవిధంగా జాక్ అనేది రాసుకోవడం జరిగింది. వాడు ఏమన్నాడంటే ఏ హ్యాజ్ అంటే ఏ అనేవాడు ఏస్లో స్పేడ్ అనమాట. కాబట్టి ఏస్లో స్పేడ్ అని రాసుకోవడం జరిగింది. అదేవిధంగా క్వీన్ ఆఫ్ డైమండ్ అన్నాడు కాబట్టి ఈ క్వీన్లో డైమండ్ని ఈ విధంగా చూపించడం జరిగింది. ఏమో అర్థమవుతుంది లేదా? కాబట్టి ఈ యొక్క సెక్షన్, ఈ సెక్షన్ మనం ఫిలప్ చేస్తున్నాం అంతే. ఓకేనా? రైట్, మరి బి హ్యాజ్ అంటే మనం బిలో ఫిలప్ చేయాలన్నమాట. ఎలా ఫిలప్ చేయాలంటే ఏస్లో క్లబ్ అన్నాడు కదమ్మా, ఏస్ ఇక్కడ ఉంది కదా, ఆ ఏస్లో క్లబ్ అనేటప్పుడు ఆ ఏస్ ఎదురుగా క్లబ్ ఉండాలి, బీకి ఏస్కి కనెక్టింగ్ పాయింట్ లాగా ఉండాలనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ ఏమన్నాడు చూడండి అమ్మా, కింగ్ ఆఫ్ డైమండ్స్ అనమాట. రైట్, కాబట్టి ఈ కింగ్లో డైమండ్ కనెక్ట్ చేయాలన్నమాట. అంటే బీ కావాలి, ఇక్కడ కింగ్లో డైమండ్ అనేటప్పుడు ఈ విధంగా డైమండ్ అనేది కనెక్ట్ చేయాలి అన్న ఆలోచన తెలియాలి. నెక్స్ట్ ఏమన్నాడు చూడండి అమ్మా, సి హ్యాస్ క్వీన్ అన్నాడు కదమ్మా, క్వీన్ ఆఫ్ క్లబ్స్ అనమాట. రైట్, అంటే క్వీన్లో క్లబ్ని కనెక్ట్ చేయాలన్నమాట. సి ఉన్నాడు కదమ్మా, క్వీన్లో క్లబ్ అనేటప్పుడు ఈ విధంగా మనం కనెక్ట్ చేసుకుంటాను అన్నమాట. రైట్. నెక్స్ట్ ఏమన్నాడు చూడండి, కింగ్ ఆఫ్ స్పేడ్స్ అన్నాడు కదమ్మా. కింగ్లో స్పేడ్ కనెక్ట్ చేయాలి కాబట్టి కింగ్ ఇక్కడ ఉంది కదమ్మా, అందులో ఉన్న స్పేడ్కి ఈ విధంగా కనెక్ట్ చేయాలి అన్న ఆలోచన తెలియాలి. నెక్స్ట్ లాస్ట్ ఫోర్త్ పాయింట్ ఏమన్నాడు చూడండి, D has jack of clubs అనమాట. రైట్. అంటే జాక్లో ఉన్న క్లబ్ కనెక్ట్ చేయాలి కాబట్టి డి అనేవాడు ఈ జాక్ ఎక్కడ ఉంది కదమ్మా, ఈ విధంగా క్లబ్ కనెక్ట్ చేయాలన్న ఆలోచన తెలియాలి. ఇలాగా ప్రాబ్లం చేసే విధానం అనేది ప్రతి ఒక్కరికి రావాలి. అంటే క్వశ్చన్ ముందు అర్థం చేసుకున్నాం అనుకో మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసే విధానం రావాలమ్మా. ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసే విధానం అంటే కొంచెం అవగాహన చేసుకోండి. ఏదో ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ ఎగ్జాంపుల్ క్వీన్ తీసుకున్నాం అనుకో, క్వీన్ ఎదురుగా చూడండి అమ్మా, డైమండ్ ఉంది, క్లబ్ ఉంది. కాబట్టి ఎక్కడ ప్లేస్ ఖాళీ కనిపిస్తుంది, ఎక్కడ ప్లేస్ ఖాళీ కనిపిస్తుంది. అంటే ఆ యొక్క ప్లేస్లో ఏముండొచ్చమ్మా? వెరీ గుడ్, వెల్ ఏముండొచ్చు అంటే ఈ స్పేడ్ అయినా ఉండొచ్చు, అదేవిధంగా హార్ట్ అయినా ఉండొచ్చు అన్న ఆలోచన తెలియాలి. ఏముండొచ్చమ్మా? స్పేడ్ అయినా హార్ట్ అయినా. అంటే మరి ఇక్కడ స్పేడ్ అయినా అదేవిధంగా హార్ట్ అయినా ఉండొచ్చు అన్న ఆలోచన తెలియాలి. మరి స్పేడ్ ఉంటుందా హార్ట్ ఉంటుందా మనం ఎగ్జాక్ట్లీ చెప్పలేం కదమ్మా. అప్పుడు కొంచెం తెలివిగా మనం అడ్జస్ట్మెంట్ చేస్తే వెళ్ళాలన్నమాట. మరి స్పేడ్ హార్ట్ అనేటువంటి ఇక్కడ స్పేడ్ వేద్దామంటే ఆల్రెడీ ఏముందమ్మా, స్పేడ్ ఉంది కదా. కాబట్టి ఏంటంటే మనం తెలివిగా హార్ట్ ఏమో అనుకుందాం. ఓకేనా? హార్ట్ ఏమో అనుకుందాం, అనుకుంటూ ట్రై చేద్దాము. నిజంగా కనెక్ట్ అయిందనుకో ఆ ఆన్సర్ అనేది 100% కరెక్టే. ఒక కనెక్ట్ అవ్వలేదనుకో అప్పుడు ఏ విధంగా చేయాలనేది కూడా క్లారిటీ ఇస్తానమాట. మరి ఇక్కడ హార్ట్ అనుకున్నామంటే దాని అర్థం ఏం లేనట్లమ్మా? వెరీ గుడ్. ఇక్కడ స్పేడ్ లేనట్ల, హార్ట్ లేనట్లా? వెరీ గుడ్, హార్ట్ లేనట్లే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడ హార్ట్ని క్యాన్సిల్ చేసామంటే ఇక్కడ ఏం క్యాన్సిల్ చేయాలమ్మా? స్పేడ్ని క్యాన్సిల్ చేయాలి అనే ఆలోచన తెలియాలి. అంటే మనం ఇక్కడ హార్ట్ అని ఫిక్స్ అయినట్లు, ఇక్కడ స్పేడ్ అని ఫిక్స్ అయినట్లు, నిజంగా ఆ విధంగా ఫిక్స్ అయితే ఈ యొక్క ప్రాబ్లం కరెక్ట్గా వస్తుంది చేద్దాం. వచ్చిందనుకో వెల్, లేకపోతే అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనేది క్లారిటీ ఇస్తానన్నమాట. ఓకే, అర్థమైంది కదమ్మా? సరే, ఇప్పుడు చూడండి, డి అనేవాడు ఇక్కడ క్లబ్బు, ఇక్కడ స్పేడు, ఇక్కడ హార్ట్ ఉందన్నమాట. రిమైనింగ్ ఏం కలిగి లేడమ్మా? వెరీ గుడ్. కాబట్టి ఆ యొక్క డైమండ్ అనేది ఇక్కడ రాసుకోవాలి. ఏం అర్థమైంది కదమ్మా? రైట్. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క ఏసు సంబంధించి చూసుకుంటే ఇక్కడ స్పేడ్ ఉంది, క్లబ్ ఉంది, డైమండ్ ఉంది, రిమైనింగ్ ఏం లేదమ్మా? వెరీ గుడ్, హార్ట్ లేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇవన్నీ గుర్తుండాలమ్మా బాగా. ఈ స్పేడు, అదేవిధంగా హార్టు, అదేవిధంగా క్లబ్బు, ఈ డైమండ్ అనేవి ఈ నాలుగు ఉండాలి, ప్రతి వ్యక్తి ఎదురుగా ఉండాలి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. రైట్. మరి ఇక్కడ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఇప్పుడు కింగ్కి ఎదురుగా చూసుకుంటే డైమండ్ ఉంది, స్పేడ్ ఉంది, హార్ట్ ఉంది, రిమైనింగ్ ఏం లేదమ్మా? వెరీ గుడ్, క్లబ్ లేదు కాబట్టి ఈ విధంగా క్లబ్ ఉండాలనే విషయం గుర్తుంచుకోవాలి. ఏమో అర్థమవుతుందా? రైట్. అదేవిధంగా ఈ యొక్క క్వీన్ పరంగా మొత్తం ఫిలప్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్ జాక్ పరంగా చూసుకుంటే ఏ ఎదురుగా స్పేడ్ ఉంది, క్లబ్ ఉంది, డైమండ్ ఉంది, ఇంకేం లేదమ్మా? వెరీ గుడ్, హార్ట్ లేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏం లేదమ్మా? హార్ట్ అనమాట. ఏమో అర్థమవుతుందా? మరి బి ఎదురుగా చూసుకున్నాం అనుకో, ఈ యొక్క 4 చూసుకోండి అమ్మా. ఓకేనా? క్లబ్ ఉంది, డైమండ్ ఉంది, హార్ట్ ఉంది. నెక్స్ట్ ఇంకేం లేదమ్మా? వెరీ గుడ్, వెల్ స్పేడ్ లేదు అనే విషయాన్ని గుర్తుంచుకుని ఏంటమ్మా? స్పేడ్ అనమాట. నెక్స్ట్ వన్ సి ఎదురుగా చూసుకున్నాం అనుకో, హార్ట్ ఉంది, స్పేడ్ ఉంది, క్లబ్ ఉంది కదమ్మా. నెక్స్ట్ ఏం లేదమ్మా? వెరీ గుడ్, డైమండ్ లేదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ డైమండ్ రాయడమే. ఇలాగ ప్రతి వ్యక్తి ఎదురుగుండేటంటే 4 డిఫరెంట్గా ఉండేటట్లు మనం చూసుకోవడం జరిగింది. ఏమో అర్థమైంది లేదా? మరి 4 డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మనకి ఇప్పుడు ఏ విధంగా డయాగ్రామ్ వేయాలి, ఏ విధంగా టేబుల్ అడ్జస్ట్మెంట్ చేయాలో చూద్దాం. ఓకేనా? ముందు మనం కరెక్ట్గా వేసిన ఇన్ఫర్మేషన్ని మనం చెక్ చేసుకుందాం. చూడండి అమ్మ, వాడు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ విధంగా వేసుకున్నాక కరెక్ట్గా చెక్ చేసుకుందాం. అయితే ప్రతి విద్యార్థి గమనించాలి, ఎప్పుడైనా సరే ట్రయల్ అండ్ ఎర్రర్లో ఎక్కడో ఒక పాయింట్ మాత్రం మనం అడ్జస్ట్మెంట్ చేయాలమ్మా. అడ్జస్ట్మెంట్ చేస్తే మిగిలిన పాయింట్లు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? రైట్. మరి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఆల్రెడీ 1 or 2 times చెప్పడం జరిగింది కదమ్మా. ఈ విధంగా డయాగ్రామ్ వేసే విధానం రావాలి. ఇక ట్రయల్ అండ్ ఎర్రర్లో ఏంటంటే కొంచెమని ఎక్కడో ఒక స్టెప్ ఏంటంటే మనం డేర్ స్టెప్ అనేది తీసుకోవాలన్నమాట. అలా తీసుకోవడం మూలంగా ఆటోమేటిక్ ఇటువంటి ప్రాబ్లం ఎలా చేయాలనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి ఏ విధంగా ఇచ్చాడు, క్లియర్గా చూసుకున్నాము. ఓకేనా? చూడండి క్లియర్గా చూసుకొని వాడు ఇచ్చిన ప్రశ్నకు ఆన్సర్ చేద్దాం. ఏమన్నాడు చూడండి అమ్మా, ace of diamonds is with అనమాట. రైట్, ఇక్కడ క్లియర్గా చూసుకోండి, ఏస్ అనేవాడు డైమండ్తో ఎవరితో కలిగి ఉన్నాడమ్మా, లింక్ ఎవరితోనమ్మా? వెరీ గుడ్, డి కాబట్టి డి అనేది సమాధానంగా తీసుకోవాలి. అర్థమైంది కదమ్మా? ఏస్ అనేవాడు డైమండ్తో ఉన్నాడు కదమ్మా, ఎవరితో ఉన్నాడమ్మా? డి అనే వ్యక్తితో. అంటే ఏస్కి డైమండ్కి మధ్యలో లింక్ ఏంటంటే ఈ విధంగా డి అనమాట. చూసారా, డికి ఏస్కి అదే విధంగా ఇదనమాట. రైట్, ఏస్ అనేవాడు డైమండ్. ఓకేనా? క్లియర్గా అర్థమవుతుంది కదమ్మా, డి అనే వ్యక్తి అనమాట. ఇలాగ ప్రాబ్లం చేసేటప్పుడు మంచిగా అవగాహన చేసుకోవాలి. ఏమో అర్థమైందా లేదా? సరే, ఈ ప్రాబ్లం క్లియర్ కదమ్మా. నెక్స్ట్ ప్రాబ్లంలోకి వెళ్దామా? Okay right, next problem చూడండి, వాడు ఏ విధంగా ఇచ్చాడో క్లియర్గా చూసుకోండి అమ్మా. జాక్ ఆఫ్ హార్ట్స్ అనమాట. ఏంటన్నాడు? జాక్ ఆఫ్ హార్ట్స్ అనమాట. రైట్, జాక్ అంటే ఇది. ఓకేనా? అందులో హార్ట్ ఎక్కడ ఉందో చూసుకోండి అమ్మా, ఇక్కడే కదా ఉంది. ఓకేనా? ఎవరు ఎదురుగా ఉందో చూసుకోండి అమ్మా, ఏ వ్యక్తి ఎదురుగా ఉందమ్మా? ఏ. వెరీ గుడ్, జాకుల హార్ట్ అనేది ఏ వ్యక్తికి ఎదురుగా ఉందమ్మా? ఏ. కాబట్టి ఏంటంటే ఆన్సర్ ఏమొస్తుందమ్మా? ఫస్ట్ ఆప్షన్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి ఏమని అన్నాడు, Queen of spades is with అనమాట. రైట్, అంటే ఇక్కడ ఏమన్నాడు క్లియర్గా చూసుకోండి అమ్మా. ఆ క్వీన్లో స్పేడ్ చూడండి, ఈ క్వీన్ ఇక్కడ ఉంది కదమ్మా, ఈ క్వీన్లో ఈ యొక్క స్పేడ్ చూడండి అమ్మా, ఏ వ్యక్తి ఎదురుగా ఉంది క్లియర్గా చూసుకోండి. వెరీ గుడ్, వెల్ ఎవరికి ఉందమ్మా? డి. డి కాబట్టి మరి ఎన్నో ఆప్షన్ అవుతుందమ్మా? వెరీ గుడ్, ఆప్షన్ 4 అనే విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దామా. నెక్స్ట్ ప్రాబ్లం ఏ విధంగా ఇచ్చాడు, C has which of the following with him. Right, అంటే మనం ఇప్పుడు ఆప్షన్ బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఏమన్నాడు చూడండమ్మా, సి హ్యాస్, ఓకేనా, which of the following with him అనమాట. రైట్, అయితే ఆప్షన్ పెట్టి వెళ్ళాలి కాబట్టి సి అనేవాడు ఏస్ హార్ట్ కనెక్ట్ అయ్యాడు అనమాట. అంటే సి అనేది ఇది బాగా గుర్తుంచుకోండి అమ్మా, ఈ సి అనే స్టెప్ని బాగా గుర్తుంచుకోండి. రైట్, ఇక్కడ ఏసుల హార్ట్ కనెక్ట్ అయింది అంటున్నాడు అనమాట. మరి ఏసుల హార్ట్ కనెక్ట్ అయిందా లేదా? కాబట్టి ఆన్సర్ ఏమొస్తుందమ్మా? ఆప్షన్ 1. అంటే దాని అర్థం ఏంటి? మనం ఇది రైట్ పెట్టామంటే మిగిలిన కనెక్ట్ అవ్వలేదని ఒక అర్థమవుతుంది కదమ్మా. కానీ చెక్ చేసుకుందాం చూడు. జాక్లో స్పేడ్ కనెక్ట్ అవ్వచ్చు చూడండి అమ్మా. ఈ సికి జాక్లో స్పేడ్ ఏం కనెక్ట్ అవ్వలేదు కదమ్మా, ఇది కాదు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్ అదే సి లైన్లో ఈ హార్ట్ ఉండొచ్చు చూడండి అమ్మా. ఈ సి లైన్లో ఇంకెక్కడ ఉందమ్మా? హార్ట్ అనేది ఏస్కే ఉంది తప్ప మరి కింగ్లో హార్ట్ అన్నాడు చూడండి అమ్మా. కింగ్ హార్ట్ అనేది కనెక్ట్ అయిందేటమ్మా, ఇది కూడా కాదు. నెక్స్ట్ వన్ క్వీన్లో స్పేడ్ అని అడుగు చూడమ్మా. ఈ క్వీన్లో స్పేడ్ కనెక్ట్ అయిందేటమ్మా, ఇది కూడా కాదనమాట. అర్థమైందా లేదా? అంటే సిలో కాబట్టి సిలో, ఏస్లో హార్ట్ అన్నాడు కాబట్టి అది కనెక్ట్ అయింది కాబట్టి ఆప్షన్ 1. మరి 100% కరెక్ట్ ఆన్సర్ పెట్టామంటే మిగతా కాదు అనే విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దామా. నెక్స్ట్ ప్రాబ్లం ఏ విధంగా ఇచ్చాడు? D has which are the following with him. ఓకేనా? D has which are the following with him, ఇది కూడా ఆప్షన్ పెట్టి వెళ్ళడమే. మరి డి గురించి మాట్లాడు కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని కరెక్ట్గా చూసుకోవాలి. డికి సంబంధించింది ఏసులో హార్ట్ అటు కనెక్ట్ అయింది లేదమ్మా? ఏసులో హార్ట్ ఏం కనెక్ట్ అవ్వలేదు, డైమండ్ కనెక్ట్ అయింది కాబట్టి ఆప్షన్ 1 అనేది కాదు. ఓకేనా? రైట్. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ చూసుకోండి అమ్మా. ఏమన్నాడమ్మా? క్వీన్లో హార్ట్ కనెక్ట్ అయింది అన్నాడు చూడండి అమ్మా. ఈ క్వీన్లోని హార్ట్ ఎక్కడ కనెక్ట్ అయింది అంటే స్పేడ్ కనెక్ట్ అయింది కానీ వాడినట్లు హార్ట్ అయితే కనెక్ట్ అవ్వలేదు, ఇది అబద్ధం. నెక్స్ట్ ఏమన్నాడు చూసుకోండి అమ్మా. కింగ్లో హార్ట్ కనెక్ట్ అయింది అంటున్నాడు చూడండి అమ్మా. కింగ్లో హార్ట్ కనెక్ట్ అయింది లేదా? ఈ డీకి కనెక్ట్ అయింది కాబట్టి ఆప్షన్ 3. అలాగా మన ప్రాబ్లం చేసే విధానం రావాలమ్మా. మంచిగా అవగాహన చేసుకుంటే మన ఏ ఒక్క ప్రాబ్లం అయినా మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దామా? రైట్. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి ఏ విధంగా ఇచ్చాడు క్లియర్గా చూడండి అమ్మా. రైట్. డైరెక్షన్స్ 10 to 14 అంటే 10 నుంచి 14 వరకు ఇచ్చిన ప్రశ్నలకి ఏ విధంగా సమాధానం రాబట్టాలో చూద్దాం. Read the following information carefully and answer the questions that follows. ఓకేనా? రైట్. అందులో ఫస్ట్ పాయింట్ చూడండి ఏ విధంగా ఇచ్చాడు. 5 friends P, Q, R, S and T travel to 5 different cities. ఓకేనా? Of Chennai, Kolkata, Delhi, Bengaluru and Hyderabad by different modes of transport of bus, train, aeroplane, car and boat from Mumbai. Right. అర్థమైంది కదమ్మా. ఈ ముంబై నుండి ప్రయాణం అనేది సాగించారు. ఇక్కడ డిఫరెంట్ అనమాట, అంటే 5 నగరాలకు ప్రయాణం సాగించారనమాట. వాళ్ళు ఎంచుకున్న రవాణా మార్గాలు ఏంటంటే కొంతమంది బస్సు, ట్రైను, ఏరోప్లేన్ ఒక వ్యక్తి, కార్, అదేవిధంగా బోట్ అనే సదుపాయాలని ఎంచుకోవడం జరిగిందనమాట. అంటే అర్థమైంది కదమ్మా. ఇక్కడ 5 వ్యక్తులు ఉన్నారు, 5 నగరాలకు ప్రయాణించారు. వాళ్ళ యొక్క రవాణా మార్గాలు ఏంటంటే bus, train, aeroplane, car, boat అని వాడు చెప్పడం జరిగిందనమాట. రైట్. అంటే వాళ్ళు ప్రయాణించే రవాణా మార్గాలు, వాళ్ళు వెళ్ళే నగరాలు, ఆ 5 వ్యక్తుల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఫస్ట్ పాయింట్లో చెప్పడం జరిగింది. సెకండ్ పాయింట్ చూడండి ఏ విధంగా అన్నాడు. The person who travelled to Delhi అంటే ఢిల్లీ ఎవరైతే వెళ్తున్నాడో, the person who travelled అంటే ఆ యొక్క ఎవరైతే వ్యక్తి ఢిల్లీ వెళ్తున్నాడో ఆ వ్యక్తికి ఏంటంటే బోట్ సదుపాయం లేదు అని వాడు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకనే నువ్వు రఫ్గా రాసుకోవడమే. అంటే ఢిల్లీ వెళ్ళే వ్యక్తికి, ఢిల్లీ ఎవరైతే వెళ్తున్నారో ఆ వ్యక్తికి ఏంటంటే బోట్ సదుపాయం లేదట. అయ్యో చాలా బాధగా ఉంటుంది కదమ్మా. రైట్, కాబట్టి బోట్ సదుపాయం లేదు అనే విషయాన్ని గమనించాలి. రైట్, ఓకే. నెక్స్ట్ ఏమన్నాడు చూడండి, are went to Bengaluru అనమాట. అంటే ఆర్ వెళ్ళే వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడమ్మా? ఆర్ అనే వ్యక్తి బెంగళూరు వెళ్తున్నాడు అనమాట. కాబట్టి ఈ ఆర్ అనే వ్యక్తి బెంగళూరు వెళ్తున్నాడట. ఎక్కడికి వెళ్తున్నాడమ్మా? బెంగళూరు. ఈ విధంగా ఆర్ అనే వ్యక్తి బెంగళూరు వెళ్తున్నాడు కాబట్టి ఆర్ దగ్గర బెంగళూరు అని రాసుకున్నాను. దేని ద్వారా వెళ్తున్నాడమ్మా? కారు అనే వాహనాన్ని ఎంచుకున్నాడు కాబట్టి ఈ విధంగా. రైట్, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే వ్యక్తి అతను ఏ నగరానికి వెళ్తున్నాడు, ఈ వాహనము, ఈ 3 పాయింట్స్ ఉందనుకోమ్మా ఇక్కడ రాసుకోండి. అర్థమైందా? ఎందుకంటే ప్రతి పాయింట్ మనం ఫిలప్ చేసే విధానం తెలియాలమ్మా. అంటే ఒక పాయింట్ చదివాము అంటే మరలా ఆ పాయింట్ ఎట్టి పరిస్థితుల్లో మనం రివిజన్ చేయకూడదు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. జనరల్గా మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం కొత్తగా నేర్చుకుంటాం కాబట్టి ఎన్నిసార్లు చదివినా ప్రాబ్లం లేదు, ఎంత ప్రాక్టీస్ అయినా పర్లేదు. కానీ ఎగ్జామ్ పాయింట్లు మాత్రం ఒక పాయింట్ ఒకసారి చదివాము అంటే ఆ పాయింట్ని ఏదో రకంగా హింట్ రూపంలో ఇలా రాసుకోవడం అలవాటు చేసుకోండి. ఏమర్థమైందా? సెకండ్ పాయింట్ ద్వారా ఏం చెప్పాడంటే ఈ ఢిల్లీ వెళ్ళే వ్యక్తికి ఏంటంటే ఈ బోర్డు సదుపాయం లేదు అన్నాడు కాబట్టి అది జనరల్ అవగాహన చేసుకోవాలి. థర్డ్ పాయింట్ ద్వారా ఏం చెప్పాడంటే ఆర్ అనే వ్యక్తి బెంగళూరు వెళ్తున్నాడు, అతను కారు అనే వాహనాన్ని ఎంచుకున్నాడు అన్నాడు కాబట్టి ఆర్ బెంగళూరు, అదేవిధంగా కారు అని రాసుకున్నాం అనమాట. రైట్, నెక్స్ట్ ఏమన్నాడు క్లియర్గా చూసుకుంటే ఈ క్యూ వెంట్ ఎక్కడికి వెళ్తున్నాడట? కోల్కతా వెళ్తున్నాడట, ఏరోప్లేన్ ద్వారా వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ 2 పాయింట్స్ ఇచ్చుకున్నాడు కదమ్మా. ఆ క్యూ అనే వ్యక్తి గురించి చెప్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడమ్మా? వెరీ గుడ్, కోల్కతా వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడమ్మా? కోల్కతా. ఈ కోల్కతా వెళ్తున్నాడు మంచిదే. ఏ వాహనాన్ని ఎంచుకున్నాడమ్మా? క్లియర్గా చూసుకోండి, ఏరోప్లేన్ అనే వాహనాన్ని ఎంచుకోవడం జరిగింది. ఏమి ఇక్కడి వరకు అర్థమైంది కదమ్మా? రైట్, అంటే ఆర్ గురించి క్యూ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వాడు ఇవ్వడం జరిగిందనమాట. రైట్, ఫోర్త్ పాయింట్ క్లియర్గా చూసుకోండి, ఎస్ ట్రావెల్డ్ బై బోట్ అనమాట. అంటే ఎస్ అనే వ్యక్తి ఏంటంటే దేని ద్వారా ప్రయాణం సాగిస్తున్నాడట? బోట్ ద్వారా. కాబట్టి ఎస్ ఇక్కడ రాసుకొని, మరి వాహనాలన్నీ ఇక్కడ రాసుకున్నాం కదమ్మా, ఎస్ అనే వ్యక్తి బోట్ కాబట్టి ఈ విధంగా బోట్ రాసుకుందాం. అంటే ఎస్ అనే వ్యక్తి బోట్ ద్వారా వెళ్తున్నాడు. నెక్స్ట్ ఏమన్నాడు చూడండి అమ్మా, టీ ట్రావెల్డ్ బై ట్రైన్ అన్నాడు కాబట్టి టీ అనే వ్యక్తి ఇక్కడ రాసుకుందాం. ఓకేనా, టీ అనే వ్యక్తి రాసుకొని ఇక్కడ ఏం చేద్దామమ్మా? ట్రైన్ అనేది రాసుకుందాం. టీ అనే వ్యక్తి ట్రైన్ ద్వారా వెళ్తున్నాడు అనమాట. ఈ విధంగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని మనం రాసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఏమన్నాడో క్లియర్గా చూసుకుంటే Mumbai is not to connect to by bus అని అనమాట. రైట్, అంటే ఈ యొక్క బస్ ద్వారా వెళ్ళే వ్యక్తి ఈ ఢిల్లీ అండ్ చెన్నై, అంటే ఢిల్లీ చెన్నై ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి బస్సు సదుపాయం కూడా లేదు అంటున్నారు అనమాట. రైట్, మరి ఢిల్లీ వెళ్ళే వ్యక్తికి ఆల్రెడీ ఏ సదుపాయం లేదు, బోట్ సదుపాయం లేదు కదమ్మా. అదేవిధంగా బస్సు సదుపాయం కూడా లేదట. రైట్, అదే బస్సు సదుపాయం ఇంకెవరికి లేదంటున్నాడమ్మా? క్లియర్గా చూసుకోండి, చెన్నై వెళ్ళే వ్యక్తికి కూడా లేదు అని వాడు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే వాడు చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు చిన్న ఇన్ఫర్మేషన్ అవగాహన చేసుకోవాలి. ఢిల్లీ వెళ్ళే వ్యక్తికి బోట్ సదుపాయం లేదు, బస్సు సదుపాయం లేదు. చెన్నై వెళ్ళే వ్యక్తి మాత్రం బస్సు సదుపాయం మాత్రమే లేదు. రైట్. ఇప్పుడు క్లియర్గా చూసుకుంటే ఈ బస్సు అనేది మనం ఫిలప్ చేయాలి కదమ్మా. మొత్తం వాహనాలు ఎన్ని వాహనాలమ్మా? 5 వాహనాలే కదా. బస్సు, ట్రైను, ఏరోప్లేను, కారు, అదేవిధంగా బోట్ కదమ్మా. ఇక్కడ వాహనాలు మొత్తం చూసుకుంటే ఏ వాహనం గురించి ఇంకా రాయలేదమ్మా? వెరీ గుడ్, బస్సు కాబట్టి ఈ విధంగా టాప్లో బస్సు అనే వాహనాన్ని వేసుకుందాం. ఓకేనా? రైట్. ఢిల్లీ అనే నగరం గురించి మనం మాట్లాడుకుంటే ఈ ఢిల్లీ అనే నగరానికి వెళ్ళే వ్యక్తికి ఏంటంటే బోటు బస్సు లేదు కాబట్టి ఇక్కడ బోటు దగ్గర బస్సు దగ్గర ఆ ఢిల్లీని రాసే అవకాశం లేదనమాట. రైట్. కాబట్టి ఆ ఢిల్లీని ఎక్కడ రాయాలమ్మా? ఇక్కడ మాత్రమే రాయాలి, ఇక్కడ మాత్రమే ఆ అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఈ టీ అనే వ్యక్తి ఢిల్లీ అనే నగరానికి వెళ్తున్నాడు, అదేవిధంగా ట్రైన్ అనే వాహనాన్ని ఎంచుకున్నాడు. ఎందుకని ఈ ఢిల్లీ వెళ్ళే వ్యక్తికి బోటు సదుపాయం బస్సు సదుపాయం లేదు కదమ్మా. కాబట్టి బోటు దగ్గర ఇక్కడ రాయడానికి అవకాశం లేదు, ఇక్కడ రాసే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ మాత్రమే అవకాశం ఉంది, ఖాళీ ఉంది కాబట్టి అక్కడ మాత్రమే రాయాలి. నెక్స్ట్ మరి ఇప్పుడు చెన్నై వెళ్ళే వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం. చెన్నై వెళ్ళే వ్యక్తికి బస్సు సదుపాయం లేదు కదమ్మా, అంటే ఇక్కడ రాయకూడదు కదా. మరి ఇంకెక్కడుందమ్మా అవకాశం? ఇక్కడ మాత్రమే ఉంది కాబట్టి ఈ విధంగా రాయాలి అన్న ఆలోచన తెలియాలి. రైట్. మరి ఈ విధంగా రాసుకున్నాక ఆ చెన్నై వెళ్ళే వ్యక్తి గురించి మనం రాసుకున్నాము క్లియర్గా, ఇక్కడ ఇన్ఫర్మేషన్ పర్చేస్ చేసుకున్నాను, ఈ విధంగా అయిపోయింది. మొత్తం ఎంతమంది వ్యక్తులమ్మా? 5 వ్యక్తులు కదా. ఎంతమంది వ్యక్తులు ఫిలప్ చేసాం క్లియర్గా చూసుకోండమ్మా. ఆర్ని, క్యూని, ఎస్ని, టీని ఫిలప్ చేసాం. ఏ వ్యక్తినమ్మా ఫిలప్ చేయలేదు? వెరీ గుడ్, పి అనే వ్యక్తిని ఫిలప్ చేయలేదు కాబట్టి పి ఇక్కడ రాయాలి అన్న ఆలోచన తెలియాలి. ఇప్పుడు చూడండి, నగరాల గురించి మనం మాట్లాడుకుంటే, సిటీస్ గురించి మనం మాట్లాడుకుంటే మొత్తం టోటల్ నెంబర్ ఆఫ్ సిటీస్ ఎన్నమ్మా? 5 సిటీస్. ఎన్ని సిటీలు ఫిలప్ చేసాము? బెంగళూరు, కోల్కతా, చెన్నై, ఢిల్లీని ఫిలప్ చేసాం. ఏ ఒక్క సిటీని ఫిలప్ చేయలేదమ్మా? హైదరాబాద్ అనే సిటీని ఫిలప్ చేయలేదు కాబట్టి అంతే కదమ్మా. క్లియర్గా చూసుకుంటే ఏ సిటీని ఫిలప్ చేయలేదు? హైదరాబాదే కదమ్మా. కాబట్టి ఇక్కడ హైదరాబాద్ కాబట్టి హెచ్వైడి అని రాసుకోండి. ఈ విధంగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనం ఈ విధంగా రాసుకోవడం జరిగింది. మన కన్వీనియంట్ వేలో మనం చూపించుకోవడం జరిగింది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మీకు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అన్న ఆలోచనతో ఏంటంటే డిజిటల్ రూపంలో ఒక బాక్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని మంచిగా చూసి వాడు ఇచ్చిన ప్రశ్నని మన ఆన్సర్ చేసే విధానం రావాలి. రైట్. ప్రాబ్లం చూడండి ఏ విధంగా ఇచ్చాడో క్లియర్గా చూడండి అమ్మా. రైట్. ఈ విధంగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఈ విధంగా రాసుకోవడం జరిగింది. వాడు ఇచ్చిన ప్రశ్నని మనం క్లియర్గా అవగాహన చేసుకుందాం. Which of the following combination of person and mode is not correct అని అనమాట. రైట్. అంటే క్లియర్గా చూసుకోండి, which of the following combination of person and mode is not correct అన్నాడు కదమ్మా. అంటే వ్యక్తుల పేర్లు, వాళ్ళు వెళ్ళే వాహనాల పేర్లు ఇస్తున్నాను, అందులో not correct అంటే ఏది సరైనది కాదు అంటున్నాడు అనమాట. రైట్. మరి సరైనది కాదు అంటున్నాడు అంటే దాని అర్థం సరైనది ఒకటి మాత్రమే ఇచ్చాడని. ఓకేనా? రైట్. ఇప్పుడు చూడండి అమ్మా, పి అనే వ్యక్తి బస్సు సదుపాయం ఉంటుంది అంటున్నాడు. మరి పి అనే వ్యక్తి బస్సు సదుపాయం ఉంది కదమ్మా, ఇది కరెక్టే కదమ్మా. ఓకే. వాడు ఏమన్నాడు? Not correct అంటే ఇంటూ అయింది కావాలని. ఓకేనా? రైట్. నెక్స్ట్ పాయింట్ చూడండి, క్యూ అనే వ్యక్తి ఏరోప్లేన్స్ అన్నాడు కదమ్మా. క్యూ అనే వ్యక్తికి ఏరోప్లేన్స్ కదమ్మా, ఇది కూడా సరైనదే. నెక్స్ట్ వన్ చూడండి, Are car అన్నాడు కదమ్మా, ఆర్ అనే వ్యక్తి కారు అనే వాహనాన్ని కలిగి ఉన్నాడని, ఇది కూడా సరైనదే. మరి మూడు సరైందంటే ఇది రాంగే, కానీ ఒకసారి చెక్ చేసుకోవడం మంచిదనమాట. టీ ఏరోప్లేన్ అన్నాడు కదమ్మా, మరి టీ అనే వ్యక్తి ఏరోప్లేన్ లేదు కదమ్మా, కాబట్టి ఇది not correct అన్నాడు కాబట్టి ఆన్సర్ ఏమొస్తుందంటే ఆప్షన్ 4 అనే విషయాన్ని గమనించాలి. రైట్, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి ఏ విధంగా ఇచ్చాడు, క్లియర్గా చూసుకోండి. Which are the following combination is true for, అంటే ఇప్పుడు ఏంటంటే రైట్ అయింది కావాలి, ట్రూ అన్నాడు కదమ్మా, ఏది కరెక్టో అదే ఫైనల్ ఆన్సర్. రైట్, ఢిల్లీ వెళ్ళే వ్యక్తికి బస్సు సదుపాయం ఉందని వాడు చెప్తున్నాడు అనమాట. చూడండి, ఈ ఢిల్లీ వెళ్ళే వ్యక్తి బస్సు సదుపాయం ఉందా, ఇది అబద్ధం అనమాట. అంటే వీడు ఆడింది అబద్ధం అనే విషయాన్ని గమనించాలి. సెకండ్ పాయింట్ ఏమన్నాడు చూడండి అమ్మా, చెన్నై వెళ్ళే వ్యక్తికి బస్సు సదుపాయం ఉంది అంటున్నాడు అనమాట. మరి చూడండి, ఈ చెన్నై వెళ్ళే వ్యక్తి బస్సు సదుపాయం ఉందా, కాబట్టి ఇది కూడా అబద్ధం అనే విషయాన్ని గమనించాలి. థర్డ్ పాయింట్ ఏమన్నాడు చూడు, చెన్నై వెళ్ళే వ్యక్తి బోటు మార్గాన్ని ఎంచుకున్నాడు అంటాడనమాట. మరి చెన్నై వెళ్ళే వ్యక్తి బోటు మార్గాన్ని ఎంచుకున్నాడా లేదా, కాబట్టి ఆప్షన్ 3 అనేది సరైనది. కాబట్టి దీని ఆన్సర్ ఏమొస్తుందమ్మా, వెరీ గుడ్. మరి కరెక్ట్ అయింది కదా కావాలమ్మా, ట్రూ కదమ్మా, కాబట్టి ఆన్సర్ ఏమొస్తుందంటే ఆప్షన్ 3 అనే విషయాన్ని గమనించాలి. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి ఏ విధంగా ఇచ్చాడో క్లియర్గా చూసుకోండమ్మా. Which are the following combination of place and mode is not correct అనమాట. అంటే అర్థమైంది కదమ్మా, not correct అన్నాడంటే రాంగ్ అయింది నువ్వు తెలుసుకో అని దాని అర్థం. రైట్, మరి ఢిల్లీకి బస్సు సదుపాయం ఉందంటున్నాడు, ఢిల్లీ వెళ్ళే వ్యక్తికి బస్సు సదుపాయం ఉందంటున్నాడు, ట్రూ ఆర్ ఫాల్సా, not కరెక్టే కదమ్మా. కాబట్టి దీనికి ఆన్సర్ ఏమొస్తుందంటే ఆప్షన్ 1 అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అర్థమైందా లేదా? ఆప్షన్ 1లో ఇస్తాడనమాట. ఓకేనా, ఈ యొక్క ప్రాబ్లం అందరికీ అర్థమైందమ్మా. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లంలోకి వెళ్దాం. క్లియర్గా చూడండి ఏ విధంగా ఇచ్చాడు. The person travelling to Delhi went by which of the following mode అనమాట. రైట్, అంటే ఢిల్లీ వెళ్ళే వ్యక్తి ఏ యొక్క మార్గాన్ని ఎంచుకున్నాడు అదే కదమ్మా, went by which of the following modes అనమాట. ఏ యొక్క ప్రయాణ మార్గాన్ని ఎంచుకున్నాడు అన్నాడు అనమాట. రైట్, మరి ఢిల్లీ వెళ్ళే వ్యక్తి ఏ యొక్క ప్రయాణ మార్గాన్ని ఎంచుకున్నాడమ్మా, ట్రైన్ కదమ్మా. కాబట్టి ఏ ఆప్షన్ అవుతుంది, ఆప్షన్ 2. అంటే ఇది ఫైనల్ ఆన్సర్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి ఈ యొక్క ప్రాబ్లం అందరికీ అర్థమైందా లేదా? Very good. అదేవిధంగా నెక్స్ట్ ప్రాబ్లం చూడండి ఏ విధంగా ఇచ్చాడు. Who among the following travel to Delhi, అంటే ఢిల్లీ వెళ్ళే వ్యక్తి ఎవరు అంటున్నాడు అనమాట. మరి ఢిల్లీ వెళ్ళే వ్యక్తి ఎవరమ్మా, క్లియర్గా చూసుకోండి. ఢిల్లీ వెళ్ళే వ్యక్తి ఎవరమ్మా, టీ. కాబట్టి ఆన్సర్ ఏమొస్తుందమ్మా, ఆప్షన్ 3 అనే విషయాన్ని గమనించాలి. ఈ విధంగా మనం ప్రాబ్లం చేసే విధానం రావాలన్నమాట. ఒక్కోసారి ఏమంటాడంటే which one is wrong అనమాట, లేదా చూజ్ the odd one అని ఒక సందర్భాల్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ చూజ్ the odd one ఎందుకు అడుగుతాడంటే క్లియర్గా చూసుకుంటే ఇక్కడ పి అనేది హెచ్వైడి ఇచ్చుకున్నాం కదా, మా ఫస్ట్ ఆప్షన్ పి అనేది హెచ్వైడి అని. సెకండ్ ఆప్షన్ ఏం చేస్తాడంటే ఆర్ దగ్గర ఏంటంటే బెంగళూరు అని, అదేవిధంగా సి దగ్గర ఏంటంటే టీ అని, ఈ విధంగా చెన్నై అని, నెక్స్ట్ వన్ ఈ క్యూ అనేది ఈ కోల్కతా అని ఇస్తాడనమాట. అంటే చూజ్ the odd one అడిగిన సందర్భంలో అప్పుడు మనం ఐడెంటిఫై చేయాలి. పి హైదరాబాద్ అన్నాడు కదమ్మా, ట్రూ ఆర్ ఫాల్సా? ఓకే. Are Bengaluru అన్నాడు కదమ్మా, ట్రూ ఆర్ ఫాల్సా? ఓకే.
మరి టీ చెన్నై అంటున్నా ట్రూ ఆర్ ఫాల్స్ అమ్మా? రాంగ్. మరి క్యూ కోల్కతా అన్న ట్రూ ఆర్ ఫాల్స్ అమ్మా? రైటే. ఇక్కడ చూస్ the odd one అంటే దాని అర్థం 3 రైట్లు అయ్యి ఒకటి ఇంటూ అయిందనుకోమ్మా అదే ఆన్సర్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలా కాకుండా 3 ఇంటూలు అయ్యి ఒకటి రైట్ ఉందనుకోమ్మా అదే జవాబు అనే విషయాన్ని గమనించాలి. ఇలాగ ఇటువంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆ యొక్క ప్రాబ్లాన్ని మనం అవగాహన చేసుకోవాలి. ఈ విధంగా అవగాహన చేసుకుంటే వాడు ఇచ్చిన ఏ విధమైన ప్రశ్న అయినా మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు.